कृष्णाय वासुदेवाय हरे परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः।
హలో అండి, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. ఈ శ్రావణ మాసం అందరూ కూడా పూజలు వ్రతాలు అంటూ ఆధ్యాత్మిక లోకంలో తరించాలని, ఆ సిరుల తల్లి అనుగ్రహానికి పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రావణ మాసం అనగానే పండుగల మాసం. వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణిమ, కృష్ణాష్టమి, మంగళగౌరి వ్రతం, నాగుల చవితి, నాగుల పంచమి, పుత్రదా ఏకాదశి, హయగ్రీవ జయంతి, కామిక ఏకాదశి, పోలాల అమావాస్య, మంగళ శుక్ర సోమవారాలతో పాటు ప్రతిరోజు కూడా పర్వదినమే ఈ శ్రావణ మాసంలో. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇల్లు లక్ష్మీ నివాసమే, ప్రతి ఇల్లాలు లక్ష్మీ స్వరూపమే.
గోప ప్రదక్షిణం నీకిస్తీనమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా. రామ తులసి లక్ష్మి తులసి నిత్యమ్మా ఇంట కొలువైయుండి విలసిల్లవమ్మా.
మన ఆడవాళ్ళందరం కూడా ఉదయాన్నే నిద్రలేవడం, ఆలయాలకు వెళ్ళడమే కాదు, ప్రతి ఇల్లు ప్రతి గడప కూడా దేవాలయాన్ని తలపిస్తుంది. ప్రతిరోజు కూడా ఒక పర్వదినంగా భావిస్తాము. ప్రతిరోజు పండుగే అన్నట్లు సాగేటటువంటి ఈ శ్రావణ మాసం శుక్రవారంతో మొదలైంది. అమ్మవారి అభిషేకంతో నా పూజనైతే నేను ప్రారంభించుకున్నాను. శుద్ధ జలాలు పాలతోనూ అమ్మవారిని అభిషేకం చేసుకున్న తర్వాత అమ్మవారి అలంకారము ఆరాధన కోసం రకరకాల పువ్వులతో పాటు అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి కదంబ పుష్పాలు అంటారు కదా, పుష్పాలైతే నాకు దొరకలేదు. కాకపోతే అలంకారం కోసం కదంబ ఆకులని తీసుకొచ్చుకున్నాను. ఎందుకంటే లలితా సహస్రనామాలలో కదంబ వనవాసిని అంటూ అమ్మని కొలుస్తాము. ఈ శ్రావణ మాసం మొదటి శుక్రవారం నేను అమ్మని లలితా స్వరూపంగా భావిస్తూ అమ్మవారి కోసం తాంబూలాన్ని ఈ విధంగా సిద్ధం చేసుకున్నాను. పసుపు, కుంకుమ, పసుపు కొమ్ములు మనం అమ్మవారి పూజలో ఉపయోగించడం చాలా శ్రేష్టం అంటారు కాబట్టి పసుపు కొమ్ములు, వడి బియ్యం కోసం కాసిన్ని బియ్యము, సౌభాగ్య ద్రవ్యాలన్నీ కూడా ఈ విధంగా నేను ఏర్పాటు చేసుకున్నాను.
నైవేద్యం కోసం కట్టె పొంగలి సిద్ధం చేశాను. ఇంట్లో ఉన్నటువంటి దేవతామూర్తులందరికీ కూడా నాకు తోచిన విధంగా అలంకారం అయితే చేసుకున్నానండి. అందులో ముఖ్యంగా బాలరాముణ్ణి ఈరోజు ప్రత్యేకంగా అలంకారం చేసుకున్నానండి. ఈ బాలరాముణ్ణి రేఖ అని మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ మా గృహప్రవేశానికి ప్రజెంట్ చేసింది. అమ్మాయి మా అమ్మాయికి ఫ్రెండే కాదండి, మా ఇంట్లో మా బిడ్డ లాంటిది. తనకి కూడా నేనంటే చాలా ఇష్టం అండి. సో తను ఇచ్చిన ఈ బాలరాముణ్ణి శ్రీరామనవమి రోజు పూజలో ఉంచుకున్నాను. మళ్ళీ ఈరోజు ప్రత్యేకంగా అలంకారం అయితే చేసుకుంటున్నానండి. అమ్మవారిని కూడా ఈ విధంగా రంగురంగుల పువ్వులతోనూ కలువ పువ్వులతోనూ అలంకారం చేసుకున్నాను. ఈ ఫ్లవర్స్ ఈ విధంగా పెట్టగానే అమ్మవారికి ఫ్రాక్ వేసినట్లుంది చూడండి, ఎంత అందంగా ఉన్నారు. అమ్మవారి అలంకారం కోసం కదంబ వృక్ష కొమ్మల్ని తీసుకొచ్చుకున్నాను కదండి. వాటితో అలంకారం చేసి ఇలా అమ్మని చూడగానే నిజంగానే కదంబ వృక్షాల కింద అమ్మ ఇలాగే ఉంటారా అన్నటువంటి భావన అయితే కలిగిందండి. యద్భావం తద్భవతి అంటారు కదండి. మనము మణిద్వీప వర్ణనలో అమ్మవారిని మానసిక దర్శనం చేసుకుంటూ ఉంటాము. ఇలా చూసినప్పుడు అమ్మని ప్రత్యక్షంగా దర్శించుకున్నంత భావన అయితే కలిగిందండి. అదేవిధంగా బాలరాముణ్ణి చూసినప్పుడు మనసు తన్మయత్వం చెందింది.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः।
రాముడైనా కృష్ణుడైనా అంతా విష్ణు స్వరూపమే, విష్ణుమాయే. త్రేతాయుగంలో రాముడిగాను, ద్వాపరయుగంలో కృష్ణుడిగాను, ఏ యుగంలో ఏ అవతారం ఎత్తినా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసమే ఆ శ్రీ మహావిష్ణువు అవతరించాడు. అలాంటి ఆ అవతార పురుషుని జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటిదే ఈ శ్రావణ మాసం. అందుకే మహాలక్ష్మికి ఈ మాసం అత్యంత ప్రీతికరమని కూడా చెప్తారు. చాంద్రమానం ప్రకారం మన తెలుగు నెలలలో ఈ శ్రావణ మాసం 5వ మాసం. ఈ మాసంలో వచ్చే పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రానికి సమీపంలో ఉంటాడు. కాబట్టి ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చిందంట. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. అటువంటి శ్రవణ నక్షత్రం పేరుతో ఏర్పడినటువంటి ఈ శ్రావణ మాసము లక్ష్మీనారాయణులను, గౌరీ పరమేశ్వరులను ఆరాధించడానికి అనువైనటువంటి మాసంగా చెప్తారు.
ఈ శ్రావణ మాసంలో వ్రతాలు పూజలు చేయడం వలన విశేషమైనటువంటి ఫలితాలు, సకల సౌభాగ్యాలు కలుగుతాయి. శ్రావణ సోమవారం శివునికి, శ్రావణ శనివారం మహావిష్ణువుని, శ్రావణ శుక్రవారం నాడు మహాలక్ష్మిని, శ్రావణ మంగళవారం నాడు గౌరీదేవిని పూజ చేయడం వల్ల సకల శుభాలు, సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అటువంటి గొప్ప మాసంలో అవకాశం ఉంటే భర్తతో కలిసి పూజ చేసుకోండి, వ్రతం నోచుకోండి. ఎందుకంటే వ్రతాలు పూజలు చేసిన తరువాత భగవంతుడిచ్చేటటువంటి ఫలితాల కన్నా భర్తతోనూ పిల్లా పాపలతోనూ ఇంటిల్లిపాది కలిసి భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటే అంతకన్నా సౌభాగ్యం మరొకటి ఉండదు అన్నది నా అభిప్రాయం అండి. ఏ హంగులు ఆర్భాటాలు లేకుండా ప్రశాంతంగా భగవంతుడు మనము అన్నట్లుగా భగవంతునితో మన ప్రయాణం సాగుతూ ఉండాలి. మగవాళ్ళకి అన్ని సమయాల్లోనూ పూజలు వ్రతాల్లో పాలు పంచుకోవడానికి కుదరకపోవచ్చు. వాళ్ళు అందుబాటులో ఉండి మనకు అవకాశం దొరికినప్పుడు దాన్ని అందిపుచ్చుకొని వాళ్ళని కూడా ఈ పూజలో భాగస్వామ్యులను చేసేయాల్సిందే. నార్మల్ డేస్లో ఎవరి టైమింగ్ వాళ్ళది, వాళ్ళకు కుదిరినట్లు భగవంతుడికి ఒక దండం పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కనీసం ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజుల్లో అయినా ఇంటిల్లిపాది కలిసి పూజ చేసుకుంటే అక్కడ మన ఆచారము తెలుస్తుంది, మనకు అదొక కొత్త అనుభూతిని మిగులుస్తుంది. ఎందుకంటే ఈ ఉరుకుల పరుగుల జీవితాల్లో లేనిపోని టెన్షన్స్ ఉంటాయి, ఎన్నెన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటూ ఉంటాము. వాటన్నింటి నుంచి ఒక రిలాక్సేషనే ఈ భక్తి అనే పేరుతో మనం చేసుకుంటున్నటువంటి ఈ పూజలు వ్రతాలు. నిజానికి భగవంతుడికి మనం పూజ చేసుకుంటున్నామా అనడం కన్నా మన కోసం మనం భగవంతుణ్ణి పూజిస్తున్నాము అనడమే రైట్ వర్డ్ అండి. భార్యాభర్తలు అన్న తర్వాత ఎన్నో విషయాలలో భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ భక్తి మార్గంలో ఇద్దరూ కలిసి నడిచి చూడండి, ఆ బంధాన్ని ఎవ్వరూ విడదీయలేరు. పూలదండలోని రెండు కొసలని ఒకే దారంతో ముడివేసినట్లు భక్తి అనేటటువంటి దారంతో ఈ బంధాన్ని గట్టిగా ముడివేసి ఉంచుతాడు ఆ భగవంతుడు. అందుకే అండి మా ఇంట్లో ప్రతిరోజు నిత్య పూజ ఎలా ఎవరు చేసినా ప్రత్యేకమైనటువంటి రోజుల్లో మాత్రం ఇద్దరం కలిసే చేసుకుంటాము. మా అమ్మాయి ఉంటే మా అమ్మాయి, ముగ్గురం కలిసి చేసుకుంటాం. సపోజ్ ఆయన అందుబాటులో లేరంటే, బయట ఎక్కడన్నా వెళ్ళున్నారంటే కూడా ఆయన పై కండువానో లేదు కర్చీఫో ఏదో ఒకటి అలా పక్కన పెట్టుకొని పూజ చేసుకుంటాను. అదేవిధంగా మా అమ్మాయిది కూడా డ్రెస్ పైన చున్నీ అవి ఉంటుంది కదండి, దాన్ని తీసి మా ఆయన నడుము కట్టేసుకొని కూర్చుంటారనమాట. అలా చేయడం వల్ల వాళ్ళు కూడా ఆ పూజలో అక్కడ ఉన్నట్లు లెక్క అనమాట. ఇక ఈరోజైతే మేము అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకొని దీపహారతిని అమ్మవారికి చూపించి అమ్మవారికి వస్త్రాలను సమర్పించుకున్నాము. అంటే ఈరోజే వస్త్రాలని సమర్పిస్తారా అంటే నా దగ్గర కొత్తవి ఎప్పుడు స్టాక్ ఉంటుందండి. కాబట్టి మోస్ట్లీ ఏ పూజ చేసుకున్నా కూడా నేను అమ్మవారికి ఈ విధంగా వాయనం ఇచ్చుకుంటానన్నమాట. షోడశోపచార పూజలు అయ్యాయి, నైవేద్యాలు అయ్యాయి. నైవేద్యానికి కట్టె పొంగలి, పానకము, వడపప్పు, దద్యోజనం అంటే పెరుగన్నం ఇవి సమర్పించేసి ఆ పైన అష్టోత్తరాలు చదువుకున్నాం. ఇద్దరము పక్క పక్కన కూర్చోవాల్సింది, కాకుంటే అక్కడ ప్లేసు చాలా కంజెస్టెడ్గా ఉందండి, ఇద్దరు కూర్చోలేం పక్క పక్కన. అందుకే ఇలా ఎదురెదురుగా కూర్చొని ఒకరు పువ్వులతోనూ ఒకరు కుంకుమతోనూ అమ్మవారికి అర్చన చేసుకున్నాము.
పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. పద్మపీఠమందు నిలచి భక్త కోటి కభయమిచ్చి భాగ్యమెంతో కూర్చు తల్లి నీకు మంగళం. దూగమంత కాల్చివేసి లోకపాలనమ్ము చేసి లోకమంత నిండియున్న నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. బాలరూపమందు వచ్చి బాధ తీర్చి వరములిచ్చి మట్ల పాలమేలు తల్లి నీకు వందనం.
పూజంతా ముగిసింది, మంగళహారతి కూడా అయిపోయింది. చూడండి రామయ్య తండ్రి ఎంత చక్కగా పుష్పాన్ని ప్రసాదించారో. ఇలాంటివి జరిగినప్పుడే ఆనందానికి అవధులుండవు కదండి. ఇలా అయోధ్య బాలరాముడు అనుగ్రహించేసరికి నాకు మా ఆయనకి ఇంకా చెప్పాలా చెప్పండి, ఆనందం అనేది రెట్టింపు అయిందండి మాకు. ఇలాగే ఈ శ్రావణ మాసం అంతా కూడా శ్రద్ధాభక్తులతో వచ్చే పండుగలన్నీ కూడా ఆనందంగా జరుపుకోవాలని ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. శ్రావణ మాసంలో ఎన్నో పండుగలు వస్తాయి. ముఖ్యంగా లక్ష్మీదేవికి పూజలు చేసుకుంటూ ఉంటాం. లక్ష్మీదేవికి శ్రావణ మాసమే ఇంత ప్రత్యేకత ఎందుకు అంటే తన భర్త శ్రీహరికి జన్మ నక్షత్రమైనటువంటి శ్రవణ నక్షత్రంతో కూడుకున్న మాసము అన్న కారణం ఒక్కటే కాదండి, పాలసంద్రం నుంచి పుట్టిందే లక్ష్మీదేవి.
నిజానికి పాలసంద్రాన్ని చిలికింది ఈ శ్రావణ మాసంలోనే అంట. ఆ పాలసంద్రం నుంచే అమ్మవారు ఉద్భవించారు. అందుకే లక్ష్మీదేవి ఆరాధనలో శ్రావణ మాసం విశిష్టమైనది. శ్రీహరి జన్మ నక్షత్రంతో కూడుకున్న మాసం కనుక శ్రీహరికి కూడా ప్రీతిపాత్రమైనటువంటి మాసం శ్రావణ మాసం. ఇక ఈ మాసంలో శివారాధనకి కూడా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే సముద్ర మదనం జరిగినప్పుడు అందులో నుంచి హలాహలం పుట్టింది. అప్పుడు సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు ఈ విశ్వాన్నంతటినీ సంరక్షించడానికి ఆ కాలకూట విషాన్ని తన గరళంలో, తన కంఠంలో దాచుకుని నీలకంఠుడయ్యాడు. అందుకే ఈ శ్రావణ మాసంలో శివారాధన, మంగళగౌరీ వ్రతంతో గౌరీదేవిని ఆరాధిస్తూ ఉంటాము.
ॐ ऐं ह्रीं श्रीं श्रीमात्रे नमः।